కుతికే తెగిపడ్డా మీరు రాసి పెట్టుకోర్రి, కుతికే తెగిపడ్డా బీసీల ఓట్లు మీ రెడ్లకు రానియం.
Yes exactly.
మా ఓట్లు మాకు, అరే మీ ఓట్లే వద్దు పోవా మాకు, నీ ఓటే వద్దు పో, నీ ఓటే వద్దు పోవా, పిడికేడు మందిలే నీ ఓటు నాకెందుకు లోట పీసు.
అద్దుపో.
మీరు కూడా అదే అనుర్రి.
మీకు దమ్ముంటే ఈ మాట మీరు అనురు రెడ్లు, మీ ఓటే వద్దు, మా బీసీల ఓట్ల మా బీసీల ఓట్లకు మా ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఓట్లు కలిస్తే ఓ గంగాల నిండిపోతుంది, గంగాల నిండిపోతుంది.
ఎస్
నీ పిడికెడ ఓట్లు నువ్వు వేసుకో, మాకొద్దు పో, మా ఇళ్ళకు రాకు, మామూలు ఓట్లు అడగకు,
మమ్మల్ని ఓటు అడగకు, మా ఓటు మీకొద్దు, మీ ఓటు మాకొద్దు,
మాకొద్దు, వద్దా మీకు మాకు విడాకులు, మీకు మాకు విడాకులు, మీకు మీతోని మేము ఏగలేము, మీరు డెబ్బై ఏళ్ళు మా రక్తం తాగిర్రు, ఇక తాగిన రక్తం చాలు, ఇక కొత్తగా మీరు తాగాల్సింది ఏం లేదు మా తానా.
విడాకులు. ఎస్
కాబట్టి మీరు మీ ఓట్లు నేను రెడ్లకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి మీరు మా వాళ్ళకు ఓట్లు వేయకూరి, బీసీలకు మా ఓట్లు మీరు అడగకూరి, మీ ఓట్లే వద్దని చెప్తుంది. ఎందుకంటే మాకు రిజర్వేషన్ ఇస్తా అంటే నీ కడుపు మండి కోర్టుకు పోయినాక నీ ఓటు నువ్వు ఎవడి ఇంతకీ,
ఎస్.
ఎస్ ఎస్ ఇక్కడ ఆలోచించాలి.
నీకు మాకేం సంబంధము, నీకు మాకేం సంబంధము?
ఇక్కడ
మా ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయమని చెప్పి బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు మైనార్టీలకు అవకాశాలు పెరుగుతాయంటే నేను ఎత్తయ్య బీసీలకు అవకాశాలే లేకుండా చేస్తా అన్న తర్వాత నువ్వు ఎవడివి మాకు?
ఈడబ్ల్యూఎస్
ఈడబ్ల్యూఎస్ కోటా ద్వారా పది శాతం పన్నెండు శాతం గ్రూప్ టూలో ఇంప్లిమెంట్ చేసినటువంటి పది శాతాన్ని పన్నెండు శాతం ఇంప్లిమెంట్ చేసినటువంటి నువ్వు ఎవడివి మా ఉద్యోగాలు ఎత్తుకపోతున్నాడివి, నీకు మాకేం సంబంధము?
కాదు.